TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో పర్యావరణ దినోత్సవ వేడుకలను బుధవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక ఏఎస్ఆర్ హోమియోపతి మెడికల్ కాలేజీలో కాలేజీ యాజమాన్యం మరియు పిఠాపురంకు చెందిన Umar Alisha rural development trust సంయుక్త ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. Doctor YSR horticultural university registrar doctor B Srinivasulu ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత అని అన్నారు. కీటకాలలో అతి ముఖ్యమైన తేనెటీగలు లేకపోతే మానవ మనుగడ సాధ్యం కాదని ప్రతి ఒక్కరూ ఒక్కో మొక్క నాటాలని పిలుపునిచ్చారు. ఆగ్రో హోమియోపతి అనే అంశంపై హార్టికల్చరల్ విశ్వవిద్యాలయంలో రానున్న రోజుల్లో పరిశోధన అవకాశాల కొరకు కృషి చేయడం జరుగుతుందని వెల్లడించారు. హోమియోపతిక్ మెడికల్ కళాశాల principal professor doctor USV Prasad, anatomy విభాగాధిపతి professor doctor Anand Kumar Pingali మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ ఒక్కో మొక్క నాటాలని, నాటే ప్రతి మొక్క ఒక్కో ఆక్సిజన్ సిలిండర్తో సమానమని పేర్కొన్నారు. నా మొక్క నా శ్వాస అనే నినాదంతో ట్రస్ట్ ద్వారా పర్యావరణ పరిరక్షణ కృషి చేస్తున్నామని తెలిపారు. తదుపరి విద్యార్థులచే 100కు పైగా మొక్కలు నాటించారు. అనంతరం పర్యావరణ పరిరక్షణకు సంబంధించి నిర్వహించిన వివిధ పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ డాక్టర్ తులసి వెంకటేశ్వర్లు, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, సిబ్బంది, ట్రస్ట్ ప్రతినిధులు పి కలికమూర్తి, రామకృష్ణ మరియు ట్రస్ట్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ASR homeopathy medical college and hospital వారు మరియు Umar Alisha rural development trust వారి సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే ఫంక్షన్ చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కళాశాల ప్రాంగణంలో సుమారు 100 మొక్కలు, అంటే అవి మన పండ్లు కానివ్వండి, ఆ తర్వాత ఈ మెడిసినల్ ఆరోమాటిక్ ప్లాంట్స్, అలాగే కొన్ని నీడనిచ్చేటువంటి మొక్కలు, ఇవన్నీ కూడా ఈ కళాశాల ప్రాంగణంలో విద్యార్థులు, అధ్యాపకులు, తర్వాత ఈ డెవలప్మెంట్ ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో మొక్కలు కూడా నాటడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులందరికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి సందేశాన్ని ఈ పర్యావరణ దినోత్సవ సందర్భంగా వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటి వాటిని సంరక్షించుకుంటూ వస్తే రాబోయే రోజుల్లో వాటి నుంచి మనము మంచి ఫలితం కూడా తీసుకోవచ్చు. తద్వారా వాతావరణము బాగుపడటమే కాకుండా ఈ భూమిపైన నివసించేటువంటి ప్రతి జీవి కూడా ఎంతో ఆరోగ్యంగా ఉండేదానికి ప్రతి ఒక్కరి సహకారం కూడా ఈ మన వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా ఇక్కడ అందరికీ కూడా మంచి వాతావరణంలో వివరించడం జరిగింది. ఈ కళాశాల అధ్యాపకులకు, అలాగే హోమియోపతి విద్యార్థులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ వారందరికీ కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.